హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు ఒక డిఫరెంట్ కాంబినేషన్తో వచ్చాం, బొబ్బరి పప్పు అండ్ వంకాయ. సో బొబ్బరి పప్పు అన్నప్పుడు మనకి వడలు గుర్తొస్తుంది, నార్మల్గా చాట్ చేసుకుంటాము, రసంలాగా కూడా పెట్టుకుంటాం. సో అదే విధంగా ఇప్పుడు మన ఫోకస్ అంతా హెల్త్ మీద బాగా పడింది కాబట్టి సో Healthy recipes కోసం ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేశాము. But end of the day it is సక్సెస్ఫుల్గా చాలా బాగా కుదిరింది. అందుకని ఈ వీడియో కూడా మీకు చేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చి మనం ఆవాలు వేసేసుకొని జీలకర్ర వేసి అది చిటపటలాడాక మనం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకుని దోరగా మంచిగా వేపుకోవాలి. సో ఇప్పుడున్న అందరికీ విటమిన్స్ డెఫిషియన్సీ వల్ల అందరూ క్యాప్సూల్స్ వెనకాల పరిగెడుతున్నారు. సో దాని బదులు మన పాతకాలపు వంటలు కొంచెం తిరగేస్తే చాలా బెటర్. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. సో మీరు ప్రతి వీడియోలో చూస్తే కనుక అల్లం వెల్లుల్లి ఎప్పటికప్పుడు దంచి వేసుకుంటున్నాం తప్ప ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోర్ చేసుకోవట్లేదు, బయట నుంచి కూడా తెచ్చుకోవట్లేదు. సో దీనివల్ల మనకి కూరలో ఆ అరోమా అనేది బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే చాలా బెటర్. సో వంకాయలు వంకాయలతో మనకి చాలా రెసిపీస్ ఉన్నాయి, దేనితోనైనా ఈజీగా కాంబినేషన్ బాగా సెట్ అవుతుంది కాబట్టి బొబ్బరి పప్పు వంకాయతో బాగా యూస్ చేసుకున్నాము. సో బొబ్బరి పప్పు అనేది జనరల్గా మేము ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం. సో ఉడకబెట్టుకొని దీంట్లో వేసుకుంటున్నాం, పచ్చివైతే కాదు. మంచిగా ఇది కొంచెం మగ్గే వరకు ఫ్రై చేసుకొని కొంచెం రాళ్ళుప్పు. సో మనకి lunch box recipes, I mean lunch బాక్స్కి అండ్ ఇంకొకటి ఇన్స్టెంట్ రెసిపీస్ మ్యాక్సిమం అందరికీ నచ్చుతున్నాయి కాబట్టి, అలానే మనకి హెల్త్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మనం కొంచెం వెనక్కి వెళ్ళి మంచి మంచి రెసిపీస్ కోసం చూస్తున్నాము. అండ్ ఇప్పుడు ఇది మంచిగా కుక్ అవ్వాలి. కొంచెం మగ్గాక కరివేపాకు వేసుకుందాం. ఎంతైనా మన కా పాతకాలపు రెసిపీస్ అనేది చాలా బాగుంటుందండి. అప్పటి కాలపు మనుషులు ఎంత గట్టిగా ఉండేవాళ్ళు మనతో పోల్చుకుంటే. సో ఇప్పుడు మనకి ఫాస్ట్ ఫుడ్ అంతా చాలా వరకు డిమాండ్ ఎక్కువైపోవడం వల్ల వండుకునే ఇంట్రెస్ట్ కానీ అంత యాక్టివ్గా కానీ ఎవరూ లేరు. సో అది కూడా ఒక మెయిన్ రీజన్. టమాటోస్, కారం కారం మీకు స్పైసీనెస్ మీరు ఎంత కావాలో అది తినొచ్చు. బొబ్బరిపప్పు కూడా మనకు కొంచెం చప్పగానే ఉంటుంది కాబట్టి మనం కారం ఎక్కువ వేసుకోవచ్చు. సో ఇప్పుడు జనరల్గా చాలామంది డైట్లు అంటున్నారు, జిమ్ అంటున్నారు. ఇదంతా ఏం అక్కర్లేదండి. శుభ్రంగా టైంకి తినాల్సినంత కరెక్ట్గా, కూర బాగుందంటే రెండు ముద్దలు నాలుగు ముద్దలు ఎక్కువ తింటే అది ఒక కేజీ రెండు కేజీలు పోతుంది. సో ఏదైనా లిమిట్గా తిని వర్కౌట్ చేస్తే అదే చాలు, ఎందుకంటే నేను కూడా అదే చేస్తున్నా కాబట్టి. సో బొబ్బరిపప్పు వేసేసుకుందాము.
హెల్త్ కాన్షియస్ ఉండాలి. కొంతమంది ఏమంటున్నారు, అవకాడోస్ తినండి, సలాడ్స్ తినండి, అండ్ ఇంకొకటి ఏంటి డ్రై ఫ్రూట్స్. సో వాళ్ళు చెప్పేవన్నీ కరెక్టే, but at the same time అందరూ అఫోర్డ్ చేయలేరు కదా. సో మనకి తెలిసిన విధానంగా వాటర్ కంటెంట్ ఎక్కువ తీసుకోండి, వర్కౌట్ చేయండి అండ్ లిమిటెడ్ క్వాంటిటీ ఫుడ్ తీసుకోండి, అంతే. సో ఇప్పుడు వేసుకునేది గరం మసాలా, జీలకర్ర ధనియాల పౌడర్. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే హెల్తీ ఫుడ్ తినండి, దానికి తగ్గట్టు పని చేయండి. Simple concept. కీరా జ్యూస్ తాగితే డీ డీటాక్స్ అయిపోతుంది, అది చేస్తే తగ్గిపోతుంది అని అందరూ <laughs> చెప్పిన మాటలు కాకుండా అందులో ఎంతవరకు లాజిక్ ఉందో ఆలోచించండి. సో కొంచెం వాటర్ వేసుకున్నాము, ఎందుకంటే ఇది నైట్ మేము చపాతీకి చేసుకుంటున్నామండి. సో దానివల్ల ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువ ఉండిపోతే మళ్ళీ నెక్స్ట్ డేకి మళ్ళీ ఉండిపోతుంది, అంత అవసరం లేదు. కొంచెం దగ్గరికి కర్రీ ఉంటే సరిపోతుంది. సో అందుకని కొంచెం వేసుకున్నాము. సో చపాతీకి అయితే మీరు దగ్గరికి చేసుకోవచ్చు, రైస్లో కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో కొత్తిమీర వేసుకొని ఇది ఒకసారి ప్లేట్ పెట్టుకొని ఒక three to four minutes cook అయిపోయాక మంచి మంచిగా అంతా అయిపోయాక ఒకసారి అన్నీ కలిపేసి మళ్ళీ కొంచెం అంతా కలిపేసుకొని మీకు కారం ఉప్పు అంతా కరెక్ట్ సరిపోయింది అనుకుంటే ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకొని తినేయచ్చు వేడి వేడిగా. సో ఇలా ఉంటుందన్నమాట. నాకైతే నా ఆటోగ్రాఫ్లో గుర్తుకొస్తున్నాయి పాట గుర్తొస్తుంది, ఎందుకంటే చిన్నప్పుడు ఈ బొబ్బరి పప్పులు ఇవన్నీ భలే కొత్త కొత్త రెసిపీస్ బూర్లో కూడా స్టఫ్తో బొబ్బరి పప్పుతో చేసేవాళ్ళు, మీకు గుర్తుందో లేదో. సో ఎనీవే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేస్తున్నారు అనుకుంటున్నాను. Thank you.